మీ ఇద్దరిని ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తారా?
ఓ చెప్తాం.
ఓ చెప్తాం.
అడగనా?
అడగా.
పాకిస్తాన్ దగ్గర, ఆకాశం దగ్గర?
ఆకాశం దగ్గర. ఎందుకంటే ఇక్కడ ఏమన్నా ఇక్కడ ఆకాశం ఉంటది కాబట్టి చూస్తాం. పాకిస్తాన్ ఏమన్నా ఇక్కడ ఉంటుందా ఏమన్నా చూసేకి?
చేతికి దొరకదు, ముక్కుకు దొరుకుతుంది, అదేమిటి?
నాకు నాకు తెలుసు.
నాకు తెలుసు.
వాస్
అదేమిటి?
వాసన.
విని విని
నన్ను అడగకుండా నేను పోతా.
పో.
పశువులు గడ్డెందుకు మేస్తాయి?
నాకు తెలుసు, ఎందుకంటే దానికి నోరుంది కాబట్టి.
ఆ నిన్న ఒక ప్రశ్న అడుగుతా. ఇంటికి ఇంటికి పెట్టలేని గేట్ ఏమిటి?
Toll gate.
ఆహా. తెలియని షుగర్ ఏమిటి?
Brown sugar.
నాకు తెలుసు.
ఉమ్. ఆ, ఆ, అందరికీ ఇష్టమయ్యే బడి ఏమిటి?
రాబాడి.
వాచినట్టు.